మూత్రపిండాల్లో రాళ్ళు, kidny stones ఏర్పడితే భరించలేని నొప్పి ఉంటుంది. శరీరం మొత్తంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. కిడ్నీలో రాళ్లు వచ్చిన తర్వాత ఏం తినాలన్నా భయమే వేస్తుంది. మానసిక, శారీరక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఈ రాళ్లు కిడ్నీలో ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం ప్రతి ఒక్కరికి. ముఖ్యంగా ప్రతిరోజు తగినంత నీళ్లు తాగాలి. వ్యాయామం ఖచ్చితంగా చేయాలి. ముఖ్యంగా యానిమల్ ప్రోటీన్లు అతి మోతాదులో అస్సలు తీసుకోకూడదు. ఉప్పు, చక్కెర మితంగా తీసుకోవాలి. అలాగే తీసుకునే ఆహారం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కొందరు కొన్ని ఆహారాలు కిడ్నీలో రాళ్లు ఏర్పడడానికి దారితీస్తాయని వాటిని పూర్తిగా తినడం మానేస్తూ ఉంటారు. అలా వాటిని మానేయాల్సిన అవసరం లేదని వైద్యులు తెలియజేస్తున్నారు. ఆక్సలేట్ కాల్షియం కిడ్నీ స్టోన్స్కి ప్రధాన కారణం. అందుకే కొందరు వాటిని అస్సలు తీసుకోరు. కానీ వైద్యులు వీటిని తీసుకోవచ్చని కొన్ని సలహాలు కూడా చెబుతున్నారు. ఒక్కొక్కరి కిడ్నీలో ఒక్కో విధంగా రాళ్లు ఏర్పడుతూ ఉంటాయి. ఆ రాళ్ల సైజు, తీవ్రత, అవి వేటి వల్ల వచ్చాయనే అంశాలు బట్టి ఏ ఆహారాలు ఉత్తమమైనవో డాక్టర్స్ని అడిగి నిర్ణయించి తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సోడియం అధికంగా ఉన్న ఫుడ్స్ ఏమీ తీసుకోకూడదు. ఫ్రై ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్, పిజ్జాలు, బర్గర్లు, వేపుళ్ళు, నూనె పదార్థాలు, చిప్స్, ఐస్ క్రీమ్స్, కేకులు, కూల్ డ్రింకులు వీటికి దూరంగా ఉండాలి. యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్నవారు మాంసాహారాన్ని అధికంగా తీసుకోకూడదు. అలా తీసుకోవడం వల్ల కూడా కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. చాక్లెట్స్కి చాలా దూరంగా ఉండాలి. చిన్నదైనా పెద్దదైనా ఆక్సలేట్ కిడ్నీ సమస్యలకు ఇందులోది దారితీస్తుంది. అందుకే చాక్లెట్లకు ఎంత వీలైతే అంత దూరంగా ఉండాలి. చాక్లెట్స్ ఎక్కువగా తింటే కిడ్నీ సమస్యలతో ఇబ్బందులైతే తప్పవు. మనం రోజు టమాటాలను వాడుతూ ఉంటాం. టొమాటో గింజల్లో ఆక్సలేట్ అనేది ఉంటుంది. ఇది ఆహారానికి టేస్ట్ని అయితే ఇస్తుంది. అదే సమయంలో కిడ్నీలో రాళ్ళు ఏర్పడేలా కూడా చేస్తుంది. టమోటాలు రోజు వాడినా ఇబ్బందే. వారానికి రెండుసార్లు మాత్రమే వాడేలా ప్లాన్ చేసుకోండి. చాలామంది సప్లిమెంట్ల రూపంలో కాల్షియం అయితే తీసుకుంటారు. ఇది అవసరమైన దానికంటే ఎక్కువగా తీసుకున్నా చాలా ఇబ్బంది. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడతాయి దీనివల్ల. అంతేకాదు విటమిన్ డి ఎక్కువగా తీసుకున్నా కిడ్నీలో స్టోన్స్ ఏర్పడతాయి. కిడ్నీలో రాళ్ళు ఉంటే వారు ఎక్కువగా నీరు తీసుకోవాలి. నీరు మాత్రమే కాదు, మజ్జిగ, కొబ్బరి నీరు తీసుకోవాలి. మజ్జిగలో ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు వేసుకోకూడదు. అలాగే బీన్స్ ఎక్కువగా తినాలి. మెంతులు నానబెట్టి తీసుకున్నా లేదా ఫ్రై పొడి రూపంలో తీసుకున్నా మంచిదే. తులసి ఆకులు ఎక్కువగా వాడాలి. దానిమ్మ fruits, apple, apple cider vinegar ఇలాంటివి తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కరుగుతాయి. అలాగే నిమ్మ, బత్తాయి, కమలా వంటి నిమ్మజాతి పండ్లు కూడా తీసుకోవచ్చు. వీటిలో నుంచి వచ్చే సిట్రేట్ కిడ్నీలో రాళ్లను తగ్గిస్తుంది. అందుకే కొన్ని రకాల ఆహారాల విషయంలో ఎంతో జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అదే పనిగా నచ్చిందని అన్ని రకాలు తీసుకోకూడదని వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే కిడ్నీ సమస్యలు, రాళ్ల సమస్యల నుంచి బయటపడవచ్చు.